తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయగా ఇంకా ఆమోదం పొందకపోవడం రాజకీయంగా రచ్చరేపుతోంది. కేసీఆర్ కు కవిత రాసిన లేఖ లీక్ అవడంతో ఆ తర్వాత పార్టీ నేతలపై ఆమె చేసిన ఆరోపణలతో కవితను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసింది. ఆ వెంటనే కవిత కూడా బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేశారు.
సెప్టెంబర్ 3న కవిత తన ఎమ్మెల్సీ పదవికి స్పీకర్ ఫార్మాట్ లో రాజీనామా చేశారు. అదే రోజు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి పంపించారు. అంతేకాకుండా మండలి చైర్మన్ తో కవిత ఫోన్లో మాట్లాడి తన రాజీనామాను వెంటనే ఆమోదించాలని కోరారు. ఈ విషయాన్ని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా ధృవీకరించారు. కవిత ఎమోషనల్ గా రాజీనామా నిర్ణయం తీసుకున్నారని, పునరాలోచించుకోవాలని ఆమెను కోరినట్లు కూడా చెప్పారు. కవిత రాజీనామాపై త్వరలో నిర్ణయం తీసుకుంటారని మండలి చైర్మన్ చెప్పి కూడా నెల రోజులు దాటిపోవడంతో ఇప్పుడు కవిత రాజీనామా చుట్టూ రాజకీయ రచ్చ మొదలైంది. సాధారణంగా అయితే అధికార పక్షం నుంచి ఎవరైనా ఎమ్మెల్యేలు లేదంటే ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తే చాలా కాలం పెండింగ్ లో పెట్టడం సర్వసాధారణం. కానీ ప్రతిపక్ష విపక్షాల నుంచి ఇలా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పదవులకు రాజీనామా వస్తే స్పీకర్ గాని మండల చైర్మన్ గాని వెంటనే రాజీనామాలను ఆమోదం తెలపడం జరుగుతోంది. కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన కవిత తమ పదవికి రాజీనామా చేసి 2 నెలలు కావస్తున్నా ఇంకా ఎందుకు ఆమోదం పొందడం లేదన్నది రాజకీయ వర్గాల్లో సాగుతున్న చర్చ. కవిత రాజీనామా ఆమోదం పొందకపోవడం వెనుక ఆంతర్యం ఏంటన్న చర్చ బీఆర్ఎస్ లోనూ జరుగుతోంది. కవిత స్పీకర్ ఫార్మాట్ లో రాజీనామా చేసి ఆ తర్వాత మండలి చైర్మన్ తో ఫోన్ లో మాట్లాడి తన రిజిగ్నేషన్ ఆమోదించాలని కోరినా ఎందుకు ఆమోదానికి నోచుకోవడం లేదన్నదే చర్చనీయాంశమవుతోంది. ఈ క్రమంలోనే తాను మరోసారి మండలి చైర్మన్ ను సంప్రదించేందుకు ప్రయత్నించినా ఆయన అందుబాటులో లేరని కవిత ఆ మధ్య చెప్పారు. అయితే కవిత రాజీనామా ఆమోదించాలని బీఆర్ఎస్ పార్టీ కోరుకోవడం కూడా ఇంట్రెస్టింగ్ గా మారింది. బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయ్యాక ఆమె మాజీ మంత్రి harish rao, మాజీ రాజ్యసభ సభ్యుడు జోగినపల్లి సంతోష్ ను టార్గెట్ చేస్తున్న కవిత రాజీనామాను ఆమోదించాలని బీఆర్ఎస్ మండలి చైర్మన్ ను కోరుకోవడం కూడా చర్చకు దారితీస్తోంది. ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేసిన కవిత జాగృతి ఆధ్వర్యంలో జనం పాట పేరుతో యాత్ర చేస్తున్నారు. నిజామాబాద్ నుంచి కవిత యాత్ర మొదలుపెట్టారు. ఈ సందర్భంగా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ పదవికి కవిత చేసిన రాజీనామాను ఎందుకు ఆమోదించట్లేదని ప్రశ్నించారు అరవింద్. రేవంత్ రెడ్డికి కవితకు మధ్య ములాఖత్ ఏంటి? ఆమె రాజీనామాను ఎందుకు ఆమోదించడం లేదు అని ప్రభుత్వాన్ని నిలదీశారు. అంతేకాదు, కవిత రిసిగ్నేషన్ ను ఆమోదించాలని కోరుతూ మండలి చైర్మన్ కు లేఖ రాస్తామంటున్నారు. కవితతో రేవంత్ రెడ్డి కొత్త పార్టీ పెట్టించే ప్రయత్నం చేస్తున్నారంటూ తీవ్ర ఆరోపణలు గుప్పిస్తున్నారు.
మామూలుగా అయితే అధికార పక్షం రాజీనామాను ఆమోదించాలి. బీఆర్ఎస్ ఆ రాజీనామా ఆమోదం కోసం పట్టుబట్టాలి. ఈ రెండూ జరగట్లేదు. కానీ బీజేపీ మాత్రం కవిత రాజీనామా ఆమోదం కోసం తాము లేఖ రాస్తామని చెప్తుండడం హాట్ టాపిక్ గా మారింది. బీజేపీ మండలికి లేఖ రాస్తుందా? బీజేపీ లేఖ తర్వాతైనా కవిత రాజీనామాకు ఆమోదం లభిస్తుందా అన్నది చూడాలి మరి.